సాయి శరణం, సాయి బాబా నీకు శరణం. నిన్ను నమ్మి ఉన్నవారికి నీడనిచ్చే నీకు శరణం. జాలి చూపి జోలపాడే అమ్మ నెరగని జన్మ నీది. లాలి పాటల రుచుల కోసము గోల చేయని గుండె నీది. ఒడికి చేర్చి ఓదార్చేవారు లేని ఊరు నీది. ఆకలైనా దాహమైన అలక చెందని ఆత్మ నీది. సాయి శరణం సాయి శరణం. కులము లేని మతము లేని మచ్చలేని మమత నీది. పేదనైనా సాధనైనా ఆదరించే అయ్య నీవు. పశువునైనా పక్షినైనా పలకరించే ప్రభువు నీవు. మొక్కనైనా మానుకైనా ముక్తినిచ్చే శక్తి నీవు. సాయి శరణం సాయి శరణం, సాయి బాబా నీకు శరణం. నిన్ను నమ్మి ఉన్నవారికి నీడనిచ్చే నీకు శరణం.